ఎక్కుపెట్టిన బాణం గురి తప్పకూడదంటే సమయస్ఫూర్తితో పాటు సహనముండాలి. అలాంటి విలువిద్యలో ప్రావీణ్యం సంపాదించి పతకాలు సాధిస్తున్నారు కల్లెడ RDF Archery academy విద్యార్థులు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం కల్లెడ గ్రామంలో ఆర్డీఎఫ్ పాఠశాల ఆధ్వర్యంలో 2002లో సంస్థ నిర్వాహకులు ఎర్రబెల్లి రామ్మోహన్ రావు ఈ ఆర్చరీ అకాడమీని స్థాపించారు. ఈ అకాడమీ ఆర్చరీలో ఎందరో క్రీడాకారులను తీర్చిదిద్దింది. ఇది ఆర్చరీ క్రీడాకారులకు పుట్టినిల్లులా నిలిచింది. బాలికల్లో దాగి ఉన్న శక్తిని వెలికితీసి వారిని ప్రోత్సహిస్తూ దేశ విదేశాల్లో రాణిస్తున్న అకాడమీ ఇది.
సుమారు 125 మంది క్రీడాకారులు ఆర్చరీ విద్య నేర్చుకోవడం జరిగింది. 2008 సంవత్సరంలో బీజింగ్ ఒలింపిక్స్లో ఆర్డిఎఫ్ అకాడమీ నుండి, ఆర్చరీ అకాడమీ నుండి వర్ధినేని ప్రణీత పాల్గొనడం జరిగింది. ఇప్పటి వరకు 19 మంది విద్యార్థులు రైల్వే, ఆర్మీ మరియు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం పొందడం జరిగింది. జాతీయ స్థాయిలో మరియు అంతర్జాతీయ స్థాయిలో పిల్లలు విలువిద్య నేర్చుకొని వాళ్ళ ప్రతిభను కనబరుస్తూ ఉన్నారు.
జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తూ ఆర్చరీకి కేరాఫ్గా ఈ అకాడమీ నిలుస్తుంది. దీనిని ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారు 120 మంది క్రీడాకారులు ఆర్చరీ విద్య నేర్చుకోవడం జరిగిందని ఆర్డీఎఫ్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ జనార్దన్ న్యూస్ 18కు వివరించారు. ఇక్కడ శిక్షణ పొందిన క్రీడాకారులు పతకాలు సాధించడమే కాక స్పోర్ట్స్ కోటాలో ప్రభుత్వ ఉద్యోగాలను సైతం సాధించారని చెప్పారు. ఇప్పటి వరకు 19 మంది విద్యార్థులు రైల్వే, ఆర్మీ, పోలీస్ వివిధ శాఖల్లో ఉద్యోగాలను పొందారని తెలిపారు. వీరంతా కల్లెడ చుట్టుపక్కల గ్రామాలకు చెందిన వారే అని, వీరిని స్ఫూర్తిగా తీసుకొని ఎంతోమంది ఈ అకాడమీలో చేరి శిక్షణ పొందుతున్నట్లు వెల్లడించారు.
వర్ధినేని ప్రణీత కోచ్గా పనిచేస్తుంది. రాజు రైల్వేలో పనిచేస్తున్నాడు. ఇలా చాలామంది విద్యార్థులు వాళ్ళ కాలేజీలో నిలబడి దాదాపు సుమారు 50,000 పైన జీతంతో వాళ్ళు వర్క్ చేయడం జరుగుతున్నది. ఆర్డిఎఫ్ ఆర్చరీ అకాడమీలో సుమారు 25 మంది బాల బాలికలు నేర్చుకుంటున్నారు. ఎక్కువగా శ్రద్ధ విద్యతో పాటు స్కూలు, కాలేజ్తో పాటు ఆర్చరీకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేసి వాళ్ళకు ఫ్రీ అకామిడేషన్, ఫ్రీ ఫెసిలిటీస్ కల్పించేసి, ఎక్విప్మెంట్ ఇచ్చేసి వాళ్ళని మంచి కోచ్ మెలకువలు నేర్పే విధంగా చేయించడం జరుగుతున్నది.
ఆర్డీఎఫ్ సంస్థ విద్యతో పాటు ఆర్చరీకి ఎక్కువ ప్రాధాన్యతనిస్తుందని, ఇందులో శిక్షణ తీసుకున్న చాలామంది క్రీడాకారులు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణించారని తెలిపారు.
अभी ज़्यादा मंथ नहीं हुए हैं मुझे करवाए हुए RDF archery academy में।
यहाँ पे मैं 2 मंथ के अप्रॉक्स हूँ। तो यहाँ पे आने के बाद मुझे पता चला कि RDF archery academy एक बहुत अच्छी एकेडमी है, जो बच्चों को बहुत अच्छी फैसिलिटीज़ प्रोवाइड करवाती हैं। हमारे जो बच्चे हैं यहाँ से इंटरनेशनल और नेशनल में मेडल ले रखा है। अभी जो करंट में जो हमारा जो कंपटीशन था खेलो इंडिया साउथ जोन, वहाँ पे हमारे 3 बच्चे पार्टिसिपेट किए थे। उसमें से 2 बच्चों ने मेडल लिया था, जिसमें से एक का गोल्ड मेडल था और दूसरे बच्चे का ब्रॉन्ज मेडल।
తోటి క్రీడాకారులను స్ఫూర్తిగా తీసుకొని ఈ అకాడమీలో చేరడం జరిగిందని క్రీడాకారులు పేర్కొన్నారు. ఇక్కడ ఉచిత వసతితో పాటు ఉచితంగా క్రీడా పరికరాలను కూడా అందజేస్తున్నట్లు తెలియజేశారు.
నేను ఆర్చరీకి వచ్చి 3 సంవత్సరాలు అవుతుంది. నేను అన్న వాళ్ళని చూసి నా ఇంట్రెస్ట్తో ఆర్చరీకి వచ్చాను. ఇక్కడ ఆర్చరీ అన్ని వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. బో కానీ ఫుడ్ కానీ అన్ని వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ చాలా ఫ్రీగా ఉంటుంది ప్రాక్టీస్ చేయడానికి. అన్న వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేస్తారు మమ్మల్ని. ఇక్కడ చాలా ఇంటర్నేషనల్ ప్లేయర్స్, ఒలింపిక్ ఆడిన వాళ్ళు ఉన్నారు. 2 స్టేట్ మీట్స్ ఆడాను. అందులో ఒకటి గోల్డ్, ఒకటి సిల్వర్. నేను 2 నేషనల్స్ ఆడాను. ఒకటి గుజరాత్లో, ఒకటి ఛత్తీస్గఢ్లో.